కొరివిగా నీవు నిలువుము, ప్రభు సాక్షిగను బ్రతుకుము. మండుచున్న కొరివిగా నీవు మారుము, ప్రభు సాక్షిగా నీవు బ్రతుకుము. నులివెచ్చని స్థితి వీడుము, వెచ్చగ నీవు మారుము. శరీర కార్యములు నీవు విడువుము, ఆత్మఫలమును నీవు పొందుము. శరీర కార్యములు నీవు విడువుము, ఆత్మఫలమును నీవు పొందుము. భక్తిలోని శక్తిని ఆశ్రయించుము, క్రీస్తు సాక్షిగా నీవు బ్రతుకుము. భక్తిలోని శక్తి ఆశ్రయించుము, క్రీస్తు సాక్షిగా నీవు నిలువుము. నులువెచ్చని స్థితి వీడుము, వెచ్చగ నీవు మారుము.
ఈ రాత్రి సమయంలో ఇంకా నేను నిలువెచ్చని స్థితిలో ఉండనయ్యా. ఇంకా నాకు ఈ నామకార్థ స్థితి వద్దయ్యా. ఇంక నాకు పైకి భక్తి వలె వలె ఉండి శక్తిని ఆశ్రయించిన జీవితం వద్దయ్యా. ఈ రోజు నుంచి నీ సాక్షిగా బ్రతుకుతానయ్యా. నన్ను కడిగేసయ్యా, నా పాపములు పోనట్లుగా నన్ను కడుగు నాయన.
దౌర్భాగ్యుడవుగా మారకు, దిక్కుమాలిన వాడవు నీవు కాకుము. తెల్లని వస్త్రములు ధరించుము, కన్నులకు కాటుకను కొనుమయ్య. పై కన్నులకు ప్రభు కాటుకను కొనుమయ్యా. నులివెచ్చని స్థితి వీడుము, వెచ్చగ నీవు మారుము. మండుచున్న కొరివిగా నీవు నిలువుము, ప్రభు సాక్షిగను బ్రతుకుము. మండుచున్న కొరివిగా నీవు నిలువుము, ప్రభు సాక్షిగా నీవు బ్రతుకుము. నులివెచ్చని స్థితి వీడుము, వెచ్చగ నీవు మారుము.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడయ్యా. ఏ గుండెల్లో నుంచి ఏ మూలిక వినపడుతుందో చూడయ్యా, ఏ రోదన వినపడుతుందో చూడయ్యా. ఎన్నోసార్లు నీ మాటలు వింటూ నీ బిడ్డను చెప్పుకుంటూ సాతానికి లోబడిపోయిన వారిని చూడయ్యా. ఇక్కడి నుంచి నేను నీ కోసం బ్రతుకుతాను అని నీకు మొర్ర పెట్టుకుంటున్న వారిని, అప్పగించుకుంటున్న వారిని చూడు నాయనా. ఎంతకాలం మమ్మల్ని మేము మోసగించుకొని మేము బాగానే ఉన్నాములే అనుకుని నష్టపోతున్నామే. ఈ సమయంలో సాతాను బంధకములలో ఉన్న ప్రతి వ్యక్తిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి. త్రాగుడనే దురభ్యాసానికి బానిసై బయటపడలేక, విముక్తి చెందలేక విసిగిపోయిన వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి. లోకాన్ని నమ్ముకొని, పాపాన్ని నమ్ముకొని మోసపోయి పాపము మానలేని కన్నులతో, పాపపు అలవాట్లను మానలేని స్వభావములతో కట్టబడిన ప్రతి వ్యక్తిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయించున్నాము నాయన, విడుదల చేయించున్నాము తండ్రి. భూమి మీద మీరు దేనిని బంధించుదరో అది పరలోకంలో బంధించబడుతుంది, ఏది విడిపించుదరో అది విడిపించబడుతుందని చెప్పున్నావు కదా. సాతాను బంధకములో ఉన్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో విడుదల చేయించున్నాము తండ్రి. దుష్ట శక్తులను, దురాత్మ శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో బంధించి పారద్రోలుతున్నాము నాయన. నీ ఆవరణలో ఉన్నవారు ఎవ్వరూ నిత్య నరకానికి పోకూడదయ్యా, ఉమ్మి వేయబడకూడదు నాయన. ప్రతి ఒక్కరూ నీ పాదాలు పట్టుకొని నీవిచ్చే నూతన జీవితాన్ని కలిగి ఈ లోకంలో నీ సాక్షులుగా, వక్రజనం మధ్య జ్యోతులుగా ప్రకాశించుటకు సహాయం చేయి తండ్రి. మేము దరిద్రులము కాదని, దిక్కుమాలిన వారిమి కాదని, దౌర్భాగ్యులము కాదని, మేము క్రీస్తు రక్తములో కడగబడిన వారిమని, నీతిమంతులుగా తీర్చబడిన వారిమని, పవిత్రపరచబడిన వారిమని గుర్తించి నీ సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయి తండ్రి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.